నమస్కారం, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో కుంభరాశి వారి గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ధనిష్టా నక్షత్రము మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలవారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. అలాగే పేరులో మొదటి అక్షరము గే, గో, సా, సి, సు, సే, దా అనే అక్షరాలు కలిగిన వారు కూడా ఈ కుంభరాశి పరిధిలోకి వస్తారు. కుంభరాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం ఎనిమిది, వ్యయము పద్నాలుగు, అలాగే రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరము గురుడు ఐదవ స్థానంలో సంచరిస్తున్నాడు, శనీశ్వరుడు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. అందువల్ల ఈ సంవత్సరము పూర్తి గురుబలం ఉంది, విపరీతంగా పెరుగుతుంది. గత రెండు సంవత్సరాలుగా గురుబలం లేదు. అలాగే ఏలినాడు శని ప్రభావం కూడా ఉంది. గత కాలంతో పోలిస్తే ఈ సంవత్సరం గురుబలం పెరగడం వల్ల అనుకున్న పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. శుభవార్తలు వింటారు, ప్రయత్నాలలో లాభం పెరుగుతుంది, మొండి బాకీలు వసూలవుతాయి, బంధుమిత్రుల యొక్క సహకారము సఖ్యత పెరుగుతుంది. ఏదైనా కొత్త పనులు ప్రారంభించాలనుకునే వారికి ఈ సంవత్సరము అనుకూలమైన సమయం. కుంభరాశి వారికి కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కొత్త ఇంటి నిర్మాణాలు చేపట్టాలి అనుకునే వారికి ఈ సంవత్సరము అనుకూలమైన సంవత్సరము కాబట్టి నిర్మాణాదులు ప్రారంభించండి. కుటుంబంలో విలువైన వస్తువులు కొనే అవకాశం ఉంది. ఇంట్లో బయట అందరి సహకారం కూడా పెరుగుతుంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరము సంపాదన మరింత పెరుగుతుంది. గత సమస్యలన్నీ ఒక్కొక్కటిగా తగ్గుతూ వస్తాయి. కుల వృత్తిలో ఉండేవారికి మాత్రము ఆటంకాలు పెరుగుతాయి. శని రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఏలినాడు శని ఇంకా నడుస్తుంది. ఈ యొక్క శని ప్రభావ కారణంగా సమయాన్ని వృధా చేసే అవకాశం ఎక్కువగా ఉంది. అనుకున్న దానికంటే ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా ధనపరంగా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు ఏర్పడే అవకాశం ఉంది. చిల్లర గొడవలు పెరిగే అవకాశం ఉంది. తద్వారా చేసే పనులు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి.
ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. ఎలాంటి ఇబ్బందులు కలగవు. కీలకమైన సమయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు దగ్గరి వాళ్ళతో చర్చించి కుటుంబ సభ్యుల సపోర్టు తీసుకొని నిర్ణయాలు తీసుకోవాలి. ఈ సంవత్సరము కుంభరాశి వారికి అసహనము, కోపము పెరిగే అవకాశం ఉంది. కుంభరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. ఉన్నత విద్యా అవకాశాలున్నాయి. అయితే కుటుంబంలో కలిగే సమస్యలు మీపై ప్రభావం చూపి చదువుపై శ్రద్ధ తగ్గే అవకాశం ఉంది. అనవసరమైన ఆలోచనలు చేయకండి. చదువుపైననే ఎక్కువ శ్రద్ధను ఉంచండి. మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. కుంభరాశిలోని వ్యవసాయదారులకు పంటలపై శ్రద్ధ ఎక్కువ అవసరము. జంతువులు, చీడపీడల నుంచి పంట నష్టం ఎదుర్కొనే అవకాశం ఉంది. కుటుంబంలో మాత్రం ఆర్థికంగా వృద్ధి పెరుగుతుంది. సరిహద్దు గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. భూ వివాదాలు పెరిగే అవకాశం ఉంది. భూ వివాదాలు కలిగిన వారు జాగ్రత్తగా ఉండండి. కుంభరాశిలోని వ్యాపారస్తులకు ప్రయాణం చేస్తూ వ్యాపారం చేసే వారికి ఎక్కువ అనుకూలత ఉంది. వ్యాపారస్తులకు గతంలోని చిక్కులు అన్నీ కూడా తొలగుతాయి. ప్రస్తుతం ధనలాభ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార పరంగా అన్ని విధాలుగా అభివృద్ధి పెరుగుతుంది. మిత్రుల ద్వారా లాభాన్ని పొందే అవకాశం కూడా ఉంది. వైద్యులకు కుటుంబ కలహాల ద్వారా మానసిక చింతన పెరుగుతుంది. వ్యవహారాలలో చేసే పనులలో అభివృద్ధి ఉంటుంది. న్యాయవాదులకు వృద్ధి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు శత్రుత్వాలు పెరుగుతాయి. వ్యాపారంలో మాత్రం అనుకూలత ఉంటుంది. డబ్బు ఇరుక్కుపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది. జాగ్రత్తలు పాటించండి. కుంభరాశిలోని ఉద్యోగస్తులకు స్థిరాస్తులు కొనే అవకాశం ఉంది. క్రయ విక్రయాలు లాభాన్ని చేస్తాయి. గృహ సంబంధమైన వ్యవహారాలలో అభివృద్ధి పెరుగుతుంది. సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. ప్రైవేటు రంగంలో పనిచేసే IT ఉద్యోగులకు జీతం పెరుగుతుంది. మానసిక శ్రమ, ఆందోళనలు తగ్గిపోతాయి. కొత్త కొత్త ఆలోచనలు చేసి లాభాన్ని పొందే అవకాశం ఉంది. సినిమా రంగంలో, సోషల్ మీడియాలో పనిచేసే కుంభరాశి కళాకారులకు ఖర్చులు పెరుగుతాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అనుకూలత ఉంటుంది. లగ్జరీ వస్తువులు కొనే అవకాశం ఉంది. మంచి అవకాశాలతో ఈ సంవత్సరం గడుస్తుంది. కుంభరాశిలోని రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చిన్న చిన్న పదవులు వచ్చే అవకాశం ఉంది. సర్దుబాటు ధోరణి అవసరం. అవమానాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. స్థిరాస్తులు పొందే అవకాశం ఉంది. ప్రభుత్వ మూలకంగా ఇబ్బందులు పెరుగుతాయి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి గత సంవత్సరంతో పోలిస్తే అనుకూలతలు పెరుగుతున్నాయి. పూర్తి గురుబలం ఉంది. కానీ ఏలినాడు శని ప్రభావ కారణంగా శని బలం తక్కువగా ఉంది. అయితే గతంలో గతంలో కంటే శని ఇబ్బందులు ఈ సంవత్సరం చాలా వరకు తగ్గిపోతాయి. శనికి సంబంధించిన పరిహారాలు చేయించుకోండి. శని త్రయోదశి నాడు తైలాభిషేకం చేసే ప్రయత్నం చేయండి. ఆంజనేయ స్వామి ఆరాధన చేసే ప్రయత్నం చేసిన ఈ శని యొక్క నెగిటివ్ ప్రభావం తగ్గిపోతుంది, శని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ప్రతి శనివారం తప్పనిసరిగా దేవాలయానికి వెళ్ళడం అలవాటు చేసుకోండి. ఇది ఈ సంవత్సరం కుంభరాశి వారి యొక్క గ్రహ ఫలాలు. తెలిసిన వారికి వీడియో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నమస్కారం.